పరాకాష్టకు చేరిన కమ్యూనిస్టుల పిడివాదం. రష్యా, చైనాలను సోషలిస్ట్ సామ్రాజ్యవాద దేశాలని పేర్కొనడమే తప్ప సామ్రా ఇప్పుడు రష్యా, చైనాలను సోషలిస్ట్ సామ్రాజ్యవాద దేశాలను పేర్కొనడం తప్పే. ఎందుకంటే అవి పెట్టుబడిదారు నియంత్రిత సామ్రాజ్య దేశాలుగా మారిపోయాయి. అక్కడ ఉన్నది వ్యక్తి లేదా పార్టీ నియంతృత్వం. రష్యా, చైనాలో ఉన్నది వ్యక్తి లేదా పార్టీ నియంతృత్వం. అక్కడ పీడిత ప్రజలు స్వేచ్ఛవాయువులు పీల్చడం కూడా లేదు. అక్కడ పీడిత ప్రజా పీడిత ప్రజలు స్వేచ్ఛవాయువులు కూడా పీల్చడం లేదని చెప్తున్నమాట. అక్కడ సంపద అంటే రష్యా, చైనా సంపద సమాజపరం కూడా కాలేదు. సోషలిజం వదిలి అవి రష్యా, చైనాలు ఏనాడో పెట్టుబడిదారు దేశాలు అయిపోయాయి. అయినా భారత కమ్యూనిస్టులకు రష్యా, చైనాల పట్ల మక్కువ పోవటం లేదు. పెట్టుబడిదారు ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య దేశాలకు రష్యా, చైనాలు ఎందులోనూ తీసిపోవు. ఉక్రెయిన్పై రష్యా యుద్ధాన్ని సామ్రాజ్యవాద యుద్ధంగా పరిగణించకూడదు. కానీ పాలస్తీనా ఇజ్రాయెల్పై పాలస్తీనా ఇజ్రా ఇరాన్పై ఇజ్రాయెల్ జరుపుతున్న దాడులను మాత్రం సామ్రాజ్యవాద యుద్ధంగా పరిగణించాలని పేర్కొనడం కమ్యూనిస్టుల ఆశ ఆశ దృష్టికి నిదర్శనం. అంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని సామ్రాజ్య యుద్ధంగా పరిగణించకూడదని, పాలస్తీనా ఇరాన్పై ఇజ్రాయెల్ జరుపుతున్న దాడుల్ని సామ్రాజ్య యుద్ధంగా పరిగణించాలని అనుకోవడం తప్పనమాట. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత సోవియట్ విప్లవం విజయవంతమైనది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత చైనా, తూర్పు యూరోప్లో విప్లవాలు చెలరేగి సోషలిస్ట్ శిబిరాలు ఏర్పడ్డాయి. కాబట్టి ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం జరిగితే మూడు మూడు వరుస విప్లవాలు జయప్రదం అవుతాయి అనుకోవడం చాలా తప్పు అనుభవం అనమాట. పిడివాదం పరాకాష్ట చేరడమే. అనేక దేశాలు అత్యాధునిక అణ్వాయుధాలు సమకూర్చుకున్న ఈ కాలంలో ప్రపంచ యుద్ధం అంటూ జరిగితే మానవజాతి మనుగడ ప్రశ్నార్థకం అవుతుంది. అప్పుడు చావుగా మిగిలిన మనుషులతో ఆదిమ కమ్యూనిజం స్థాపించిన కమ్యూనిస్టుల ఉద్దేశమా అని మనం చూడాలన్నమాట. ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణము, నరజాతి చరిత్ర సమస్త పరపీఠ పరాయణతత్వాన్ని శ్రీశ్రీ పలుకులు కమ్యూనిస్ట్ దేశాలకు కూడా వర్తిస్తాయి. పంతొమ్మిది ముప్పై రెండు ముప్పై మూడు ఉక్రెయిన్లో తలెత్తిన కరువు స్టాలిన్ నిర్ణయం వల్లనే అనేది మానవ చరిత్రలో చీకటి అధ్యాయాలు చెబుతున్నాయి. లెనిన్ హయాంలో రూపొంది పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై ఎనిమిది మధ్య అమలైన కొత్తగా ఆర్థిక విధానం వల్ల ఉక్రెయిన్ ఆర్థికంగా పురోగమించింది. కానీ లెనిన్ తదనంతరం ఉక్రెయిన్ వాసులు స్వతంత్ర కాంక్షను తొక్కివేయడానికి రష్యా పారిశ్రామికరణ కోసం స్టాలిన్ అవలంబించిన విధానం వల్ల ఆకలితో అలమటిస్తూ సుమారు యాభై లక్షల మంది ఉక్రెయిన్ల ప్రజలు నాశనమయ్యారు. ఈ కిరాతక కరువులతో అలమటిస్తూ అక్కడ మనుషులు నరమాంస భక్షణ కూడా పూడుకున్న విషయం మానవ చరిత్రలో అత్యంత విషాదకరం.
కమ్యూనిస్టులు పెట్టుబడిదారు సమాజాన్ని ప్రత్యామ్నాయంగా మానవజాతి చూపుతున్న ఉన్నతమైన సమాజం ఎటువంటిదైనా మనం గ్రహించాలి. చైనాలో సుమారు ఒక పది లక్షల మంది టిబెట్ టిబెటియన్ పిల్లలను కుటుంబాల నుంచి వేరుపరిచి ప్రభుత్వం నడిపే బోర్డింగ్ స్కూల్లో బలవంతంగా చేర్చి వారిని టిబెట్ సంస్కృతిని వదిలి హన్ సంస్కృతి భాగమయ్యేలా చేయడానికి అక్కడి కమ్యూనిస్ట్ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలపై ఐక్యరాజ్యసమితి మానవ హక్కుల పరిరక్షకులు కూడా ఆందోళన వ్యక్తం చేశారు. జాతీయవాద అస్తిత్వంతో కూడిన బలమైన సోషలిస్ట్ వ్యవస్థను రూపొందించడానికి చైనా చేస్తున్న అవమానీయ ప్రయత్నాలను ఫాసిజం పరిధుల్లోకి రా వస్తాయని, దీని గురించి మాట్లాడకుండా భారతదేశంలో బీజేపీ ప్రభుత్వాన్ని ఫాసిస్ట్ ప్రభుత్వం అంటూ రోజు గగ్గోలు పెట్టే భారతీయ కమ్యూనిస్టులు నిస్సహాయ విశ్వనీయ నిషేధంగా ఉందని చెప్తున్నారు కొంతమంది. సామ్రాజ్యవాదులకు సింహస్వప్నమైన ఉత్తర కొరియా కమ్యూనిస్ట్ నాయకుడు కిమ్ ఇల్ సంగ్ నెలకొల్పిన స్వేచ్ఛాయుత సమాజం లేక నిత్యం భయం గుప్పిట్లుండే వంశపారంపర్య నియంతృత్వ రాజ్యమా? కిమ్ ఇల్ సంగ్ మనవడు కిమ్ జోంగ్ ఉన్ నేతృత్వంలోని ఉత్తర కొరియా విస్తృతంగా మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతున్నాయని రెండు వేల పద్నాలుగు యుఎన్ కమిషన్ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రపంచానికి చాటి చెప్పింది. నియంత్రణ పట్ల విధేయంగా ఉండేందుకు ప్రజలకు అన్యాయంగా కారాగారంలో వేయించడము, చంపటము, వారితో వెట్టి చాకరీ చేయించడం వంటి విధానాలను ఉత్తర కొరియాలో అమలు చేస్తున్నారని, స్త్రీల పట్ల లైంగిక వేధింపులు సాధారణమైపోయాయని, కనీస మానవ హక్కులను కూడా ప్రజలకు లేకుండా చేస్తున్నారని ఐక్యరాజ్య సమితి నివేదిక తెలియజేసింది. రష్యా, చైనా, ఉత్తర కొరియా కథలు వింటేనే అర్థమవుతుంది కమ్యూనిజం మానవ జాతికి ఇచ్చింది అభయం కాదు భయమేనని విమర్శలు విమర్శలను క్యాపిటలిస్ట్ ప్రాపగండా అంటూ కొట్టిపారేస్తే సైద్ధాంతిక పరిభాషలో తాము చేస్తున్న చేసిన చేస్తున్న పోయబోయే హింసను సమర్థించుకునే కమ్యూనిస్ట్ కమ్యూనిస్టులతో ఉన్నతమైన సమాజం సాధ్యమవుతుందని కూడా అవివేకమని ఈ చరిత్ర చెబుతున్న సాక్ష్యం అని చెప్తున్నమాట. అంటే ఇప్పుడు ఉత్తర కొరియాలోని కమ్యూనిజం ఉంది, అక్కడ కూడా ఇబ్బందులుగా ఉన్నాయని, రష్యాలో కూడాను ఉక్రెయిన్లో చాలామంది చనిపోవడానికి కారణమైందని, చైనా కూడాను టిబెట్ నుంచి పిల్లల్ని నిర్బంధ క్యాంపులలో ఉంచుతుందని కూడా చెప్తున్నమాట. ఈ విధంగా కమ్యూనిజం కొంతవరకు నియంతృత్వంగా ఉంటుందని చెప్పడంలో పరాకాష్ట అన్నమాట. అది కమ్యూనిజం నియంతృత్వం వల్ల కొంతవరకు ఇబ్బందులు ఉన్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.